సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో చార్మినార్ హోటల్ యజమాని సమీర్ అనే అతను ముసులుముడుగు గ్రామానికి చెందిన శివకుమార్ అనే వ్యక్తిని, అతను ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఏదో రూపంలో మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి మరి హెచ్పి పెట్రోల్ బంక్ వెనక భాగాన పడేయడం జరిగింది. మరి తీరా దళిత సంఘాలకు అందరికీ తెలిసి, పోలీసులకు అందరికీ తెలిసి, మాకున్న సమాచారం మేరకు శివకుమార్ భార్యతో సమీర్కు అక్రమ సంబంధము ఉందని తేలింది. దాదాపు ఒక పదహైదు రోజుల క్రితం వీళ్ళిద్దరూ కలిసి కూడా వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే శివకుమారు తనకు అడ్డుగా ఉన్నారని ఇతన్ని పూర్తిగా తొలగిస్తే నాకు అమ్మాయికి ఎలాంటి ఇబ్బందులు ఉండవనే ఉద్దేశంతో ఆయన ఆ పని చేయడం జరిగింది సమీరు. మరి సమీర్ను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి దళిత సంఘాల ద్వారా మేము పోలీసు వారిని కోరుతున్నాము. పోలీసులు కూడా కలిసాం మేము. ఖచ్చితంగా మీరు ఏ ఏ డిమాండ్స్, ఏ ఏ సెక్షన్స్ పెట్టమంటారో అవన్నీ కూడా మేము ఎఫ్ఐఆర్ కాపీలో నమోదు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ జేడీ గారు కూడా ఉదయం పది గంటలకే మేము ఫోన్ చేసి విషయాన్ని తెలుపు తెలపడం జరిగింది. మరి శివకుమార్ బిడ్డలు ఇద్దరున్నారు, ఒక ఆడబిడ్డ మగబిడ్డ, ఒక్కొక్కరికి కోటి రూపాయలు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము విన్న విన్నవించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు చదువుకు సంబంధించి ఇద్దరిని కూడా గురుకుల పాఠశాలలో కానీ, మోడల్ స్కూల్లో కానీ, డిగ్రీ వర్క్ కానీ, పీజీ వర్క్ కానీ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించి చదివించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఆ కుటుంబము శివకుమార్ చనిపోవడంతో పూర్తిగా ఉపాధి కోల్పోయింది కాబట్టి వాళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి మేము కోరినాము. ఖచ్చితంగా జేడీ గారు మేము కలెక్టర్ దృష్టికి దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరికి కూడా ఒక్కొక్క పక్కా గృహం ఇవ్వాలని చెప్పేసి మేము అది కూడా తెలియజేసినాము. వాళ్ళు జేడీ గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ కేసును ఉన్నతాధికారులు ఎవరన్నా తప్పుదారి పట్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ శివకుమార్ కుటుంబానికి అండగా నిలబడతామని దళిత ప్రజా సంఘాల ద్వారా మేము హామీ ఇస్తూ ఉన్నాం.
తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో చరణ్ డాబా దగ్గర ముసలిముడికి సంబంధించిన శివకుమార్ అనే వ్యక్తిని పలమనేరుకు సంబంధించిన సమీర్ అనే ఒక ముస్లిం సోదరుడు ఆ అబ్బాయిని తీసుకొని పోయి చరణ్ డాబా దగ్గర అతని మద్యము పూర్తిగా తాపించి అతన్ని వెనకాల తీసుకొని పోయి చంపేయడం జరిగింది. బండరాయితో కొట్టి చంపేయడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న అతనే చంపేసి కూడా పోలీసులు పోలీస్ స్టేషన్కి అతను ఫోన్ ఫోన్ చేసి నేను ఈ మాదిరిగా నేను చంపినాను అతన్ని అని అతనే తెలియపరిచినాడు. తెలియపరిచిన తర్వాత అతను ఎక్కడున్నాడో కూడా తెలియకుండా వెళ్ళిపోయినాడు అనేది వెళ్ళిపోయినాడు అనే విషయాన్ని మాకు పోలీసులు తెలియ తెలియజేసినారు. ఈ విషయంగా దళిత సంఘాలందరూ పలమనేరు రూరల్ మండలము అర్బన్లో కూడా అందరూ కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చి డిఎస్పీ గారితో సిఐ గారితో కూడా మేము ఈ విషయాన్ని మేము తీసుకొని పోయి కంప్లైంట్ ద్వారా తీసుకొని పోయి ఇవ్వడం వలన డిఎస్పీ గారు సిఐ గారు స్పందించి మీకు తప్పనిసరిగా మేము న్యాయం చేస్తామని మాకు వివరణ వివరణ ఇవ్వడం జరిగింది. కావున ఈ దీంట్లో ఎలాంటి కూడా సందేశం లేదు. ఈ సమీర్ అనే వ్యక్తి ఆ అబ్బాయిని కొట్టి చంపాడని తెలియపరుస్తున్నాం.